జగన్మోహన్ రెడ్డి ఆయన పార్టీ నాయకులు ఢిల్లీలో చేపట్టిన ధర్నా కార్యక్రమం మంచి స్పందన వచ్చింది. ధర్మ ధర్నాలో ఎన్ని వేల మంది పాల్గొన్నారు, ఎంతమంది నాయకులు పాల్గొన్నారు అనుకంటే ముఖ్యంగా చెప్పుకోవాల్సిన రెండు అంశాలను మనం చెప్పుకోవాలి. ఉత్తరప్రదేశ్కు చెందిన బహుళ ప్రాచుర్యం ఉన్న నాయకుడు అఖిలేష్ యాదవ్ కాబోయే ముఖ్యమంత్రి అని కూడా చెప్పవచ్చు. ఆయన కాబోయే ప్రధాని అయినా మనం ఆశ్చర్యపోని అవసరం లేదు. అలాగే మహారాష్ట్రలో చాలా బలంగా ఉన్న ఉద్ధవ్ ఠాక్రే పార్టీకి చెందిన సంజయ్ రౌత్ వచ్చి సమావేశంలో మాట్లాడటము, అలాగే ఇండియన్ ముస్లిం లీగ్కి చెందిన వ్యక్తి వచ్చి మాట్లాడటము, ఎంపీ వచ్చి మాట్లాడటం, టీఎంసీ ఎంపీ వచ్చి మాట్లాడటము, మద్దతు ప్రకటించడం, ఇవన్నీ చాలా అనుకూల సంకేతాలుగా భావించవచ్చు. చంద్రబాబు నాయుడు మీడియాను మ్యానిపులేట్ చేయగలడు కానీ రాజకీయ పార్టీలను మ్యానిపులేట్ చేసే శక్తి ఆయనకు అంతగా లేదు. ఆయన కపటత్వం గురించి ఆయనకు సన్నిహితంగా ఉన్న వారందరికీ తెలుసు. అందువల్లనే ఆయన ఒక దశలో ఇండియా కూటమికి నాయకత్వం వహించాలి, లేకపోతే బీజేపీ యాంటీ బీజేపీ ఫోర్సెస్ని తాను లీడ్ చేయాలని ప్రయత్నం చేస్తే ఎవ్వరూ కూడా ఆయనకి అసలు ఇండియా కూటమి సమావేశానికి కూడా ఆయన పిలవలేదన్న విషయాన్ని గుర్తించాలి. అంటే ఇండియా కూటమిలో వారు ఎవ్వరికీ చంద్రబాబు పొడ గిట్టదు, చంద్రబాబు కపటే అనే విషయం వారికి బాగా తెలుసు. ఇప్పుడు అఖిలేష్ యాదవ్ అంటే దేశంలో అతిపెద్ద రాష్ట్రమైన యూపీ, రెండో అతిపెద్ద రాష్ట్రమైన మహారాష్ట్ర, రెండిట్లోనూ అత్యధిక పార్లమెంటు స్థానాలు, అక్కడ ఇక్కడ కలిసి నూట ఇరవై ఎనిమిది పా పార్లమెంటు స్థానాలు ఉన్నాయి. ఆ ప్రాంతానికి చెందిన నాయకులు, ఆ రాష్ట్రాలకు చెందిన నాయకులు వచ్చి మద్దతు ప్రకటించడం అనేది చాలా హర్షించదగ్గ పరిణామము. జగన్మోహన్ రెడ్డికి జనాకర్షణ శక్తి కాకుండా ఇతర రాజకీయ పార్టీలతో సత్సంబంధాలు ఉన్నాయని చెప్పటానికి దీన్ని సంకేతంగా చెప్పవచ్చు. అదే ఇండియా కూటమి వాళ్ళు వచ్చారా, లేకపోతే రాహుల్ గాంధీ వచ్చాడా, ఇలాంటి సోనియా గాంధీ వచ్చిందా అనేది ప్రశ్న అనవసరం. నిజంగా జనాల్లో ఉన్న నాయకులు, ప్రజల్లో బలంగా ఉన్న పార్టీలు వచ్చాయి. అంటే భవిష్యత్తు చాలా మంచి భవిష్యత్తు ఉన్న రాజకీయ పార్టీలు, both Samajwadi party and Shiv Sena, ఇవి రెండు మనం వాటిని భవిష్యత్తుని మీరు వాటిని జాగ్రత్తగా గమనిస్తుండండి. ఇవి రెండు చాలా బలమైన ఫోర్స్గా రాజకీయాల్లోకి దూసుకురానున్నాయి. యూపీని మొత్తము అఖిలేష్ యాదవ్ స్వీప్ చేసే అవకాశం కూడా ఉంది. ఎందుకంటే అదృష్టం కలిసి వస్తే, అంటే రాజకీయాల్లో ఏదైనా జరగవచ్చు. మనం ఇంతకుముందు జగన్ గురించి కూడా అలాగే అనుకున్నాం, కానీ అది నిజం కాలేదు. అయితే జగన్కి సమావేశానికి వచ్చి అఖిలేష్ యాదవ్ ఏం మాట్లాడాడో చూద్దాం. జగన్కు నా సంపూర్ణ మద్దతు తెలుపుతున్నా, ప్రాణాలు తీసే హక్కు ఎవరికీ లేదు. ప్రజాస్వామ్యంలో దాడులు అందరూ ఖండించాలి. విపక్షాల అరాచకాలు సృష్టించడం సరికాదు. బుల్డోజర్ సంస్కృతి మేము వ్యతిరేకం. వైఎస్ఆర్సీపీ నేతలు కార్యకర్తల కోసం జగన్ పోరాడుతున్నాడు. ఈరోజు చంద్రబాబులో అధికారంలో ఉండవచ్చు, అధికారం ఎవరికీ శాశ్వతం కాదు. జగన్ పథకాలు కార్యక్రమాలను ప్రజలు మళ్ళీ స్వాగతిస్తారు అని ఆయన విశ్వాసం వ్యక్తం చేశాడు. ఆయన ఏం మాట్లాడారో చూద్దాం.
मैं जगन जी का धन्यवाद देना चाहता हूं कि उन्होंने अपने इस धरने के कार्यक्रम में मुझे बुलाया है और इस धरने के कार्यक्रम में मैं ना आता और जो मैंने फोटोग्राफ्स या वीडियोस देखे हैं, शायद मैं सच्चाई नहीं जान पाता। पॉलिटिक्स में कभी आप सत्ता में रहते हैं, कभी सत्ता से बाहर चले जाते हैं। मैं इतना ही कहना चाहता हूं, ये देख करके जो लोग सरकार में हैं उन्हें सादगी रखनी चाहिए, दूसरे लोगों की सुनना चाहिए, दूसरे लोगों की जान नहीं लेनी चाहिए। जो तस्वीरें और जो वीडियो देखने को मिल रहा है कि जब से सरकार में आए हैं कि उन्होंने दूसरे लोग जो पॉलिटिकल लोग हैं उनके साथ अन्याय करना शुरू किया है। जान लेना, खुली सड़कों पर मारना, उनकी प्रॉपर्टी का नुकसान पहुंचाना और अगर उनसे जुड़े हुए लोग हैं उनके खिलाफ भी कानूनी कार्रवाई करना, झूठे मुकदमे लगाना, जो जनप्रतिनिधि रहे हैं, जो इलेक्टेड मेंबर्स रहे हैं उन पे भी जानलेवा हमला करना, ये कहीं भी स्वस्थ लोकतंत्र में और स्वस्थ लोकतंत्र का परिचय नहीं हो सकता है। ये सही है कि कल तक जगन जी मुख्यमंत्री थे, आज वो मुख्यमंत्री हैं। ये जरूरी नहीं है कि कल वो मुख्यमंत्री रहे।
ఈ ఫోటోలు ఎగ్జిబిషన్ చూడకపోతే నాకు ఆంధ్రప్రదేశ్లో ఏం జరుగుతున్నది అనే విషయం తెలిసేది కాదు అనే వాస్తవాన్ని ఆయన చెప్పారు. అంటే జాతీయ మీడియా, ప్రాంతీయ మీడియా కూడా ఈ వార్తలను, ఈ హింసాకాండ, అరాచక ప్రవృత్తి, అరాచక పాలన గురించి హైలైట్ చేయలేదు, కనీసం వార్తలు ప్రచురించలేదు. అంటే వాటికి ఉన్న మీడియా బలం అలాంటిది. చంద్రబాబు నాయుడు మీడియాని మ్యానిపులేట్ చేసే శక్తియుక్తులు కూడా అలాంటివి. అందువల్లనే ఇప్పుడు ఢిల్లీ తీసుకువెళ్ళి ఈ ఈ హింసాకాండ పిక్చర్స్, వీడియోస్ దేశవ్యాప్తంగా సర్క్యులేట్ చేయటం ద్వారా చంద్రబాబు నాయుడు యొక్క అసలు నిజస్వరూపాన్ని జగన్మోహన్ రెడ్డి దేశ ప్రజలకు పరిచయం చేసినట్లుగా అయ్యింది. చంద్రబాబు బ్రాండ్ ఇమేజ్ ఏంటంటే ఆయన చాలా విజనరీ లీడర్, చాలా ప్రోగ్రెసివ్ లీడర్ అని దేశ విదేశాల్లో కూడా ప్రచారం జరుగుతోంది. అంటే అది మీడియా మ్యానిప్యులేషన్ ద్వారా, మీడియా బ్రాండింగ్ ద్వారా ఆయన అది సాధించాడు. ఇప్పుడు దానికి తూ పంక్చర్ అవుతుంది ఖచ్చితంగా. ఢిల్లీలో జరిగిన, అంటే అంత ఎఫెక్టివ్గా అవుతుందా లేదా అనేది మొత్తం మీద ఖచ్చితంగా పంక్చర్ అవుతుంది. ఈయనే కాకుండా ఇంకా శివసేన నాయకులు, అలాగే ఇండియన్ ముస్లిం లీగ్ నాయకులు అందరూ వచ్చి జ ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నాన్ని ఖండించారు. జగన్మోహన్ రెడ్డి చేస్తున్న కృషిని ప్రశంసించారు. అంటే ఈ ఇది అంటే ఈ హింసాకాండను ఏ రూపంలోనూ క్షమించడానికి వీల్లేదు. మరి రాష్ట్రపతి ఏం చేస్తున్నారు, ప్రధాని ఏం చేస్తున్నారు, కేంద్ర హోంశాఖ ఏం చేస్తున్నది, గవర్నర్ ఏం చేస్తున్నాడు, డీజీపీ ఏం చేస్తున్నాడు, సిఎస్లు ఏం చేస్తున్నారు, ఐఏఎస్లు ఐపీఎస్లు ఏం చేస్తున్నారని ప్రశ్నిస్తూ మనం Swetchha Media ఒక వీడియో చేసింది. కేంద్రం నుంచి వచ్చిన నాయకులు, వివిధ వివిధ పార్టీల నుంచి వచ్చిన నాయకులు కూడా అదే ప్రశ్న వేయటం అనేది మనం గమనించవచ్చు. ఖచ్చితంగా టెర్రరిజం ఏ మసుల్లో ఉన్నా మేము వ్యతిరేకమే అని ఎంపీ వాహబ్, ఇండియన్ ముస్లిం లీగ్, ఆయన ఏం చెప్పారు చూడండి.
In the name of Almighty. In the name of Almighty, Bismillahir Rahmanir Rahim. We, Indian Union Muslim League, only support Jaganji's struggle against terrorism. Terrorism in so many ways, official government terrorism and other terrorist terrorism. We, Indian Union Muslim League, is against all terrorism. Everybody has got a right to talk. One day he will be chief minister. I never thought he will be chief minister in two thousand four when I first met him. But he became, Y S R son became the chief minister of Andhra Pradesh. Now, now he is in opposition. God knows where tomorrow he'll be prime minister or what. We don't know. So,
అంటే ఇవాళ మీరు అధికారంలో ఉండొచ్చు, రేపు ఇంకోళ్ళు అధికారంలో ఉండొచ్చు, ముఖ్యమంత్రి అవుతాడని నేను జగన్ అనుకోలేదు, రేపు ఆయన ప్రధానమంత్రి కూడా కావచ్చు అని వాహబ్ గారు చెప్పారు. అంటే ఇలాంటి ఫీలింగ్స్ దేశ ప్రజల్లో చాలామందిలో ఉన్నాయి. అంటే ఆంధ్రప్రదేశ్లో ఒక అద్భుతమైన పరిపాలనా విధానాన్ని జగన్మోహన్ రెడ్డి ఆవిష్కరించాడు. ఇప్పుడు ఒక రిగ్రెసివ్ కపటి అయిన ముఖ్యమంత్రి స్థానంలో చంద్రబాబు అనేవాడు కూర్చున్నాడు. అతను కూర్చుని అతను వెను అతను కానీ అతను వెనుక ఉన్న వర్గాలు కానీ అతను వెనుక ఉన్న వ్యక్తులు కానీ ఆంధ్రప్రదేశ్లో అరాచక పాలనను తీసుకొస్తున్నారన్న విషయాన్ని దేశ ప్రజలందరికీ అర్థమయ్యేలా చెప్పగలగటం ద్వారా ఈ ధర్నా విజయవంతమైందని మనం తప్పకుండా చెప్పుకోవచ్చు.